హంద్రీకి జీడిపీ నీరు. ఎల్ఎల్సీ నుంచి జీడీపీకి 190 క్యూసెక్కులు. 4, 5 గేట్లు ఎత్తి 3300 క్యూసెక్కులు విడుదల. జీడీపీ 4, 5 గేట్లు నీరు విడుదల చేసిన దృశ్యం. గాజులదిన్నె ప్రాజెక్టు నుంచి హంద్రీ నదికి శనివారం ఉదయం ఇరిగేషన్ అధికారులు నీరు విడుదల చేశారు. ప్రాజెక్టు 4, 5 గేట్లు ఎత్తి 3300 క్యూసెక్కుల నీటిని హంద్రీ నదికి విడుదల చేసినట్లు ఏఈ మహమ్మద్ అలీ తెలిపారు. గత 4 రోజుల నుంచి అడపాదడపా కురుస్తున్న వర్షాల కారణంగా జీడీపీకి హంద్రీ నుంచి 3000 క్యూసెక్కుల నీరు చేరుతుంది. అలాగే శుక్రవారం సాయంత్రం నుంచి ప్రాజెక్టు ఎగువ ప్రాంతాలైన మద్దికెర, తుగ్గలి, పత్తికొండ, ఆస్పరి, దేవనకొండ తదితర ప్రాంతాల్లో రెండు మోస్తరు వర్షం కురియడంతో శుక్రవారం రాత్రి వరద నీరు వచ్చి చేరుతుంది. అలాగే gonegandla తుంగభద్ర దిగువ కాలువ ఎస్కేప్ ఛానల్ ద్వారా గాజులదిన్నె ప్రాజెక్టులోకి 190 క్యూసెక్కుల నీటిని ఎల్ఎల్సీ ఇరిగేషన్ అధికారులు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం గాజులదిన్నె ప్రాజెక్టులో నీటి మట్టం పూర్తి స్థాయిలో ఉన్నట్లు ఇరిగేషన్ అధికారులు తెలిపారు. శుక్రవారం సాయంత్రం నీటి మట్టం 4 టీఎంసీలు 378.96 మీటర్లు ఉంది. జీడీపీ పూర్తి స్థాయి నీటి మట్టం 378 మీటర్లు అయితే ప్రస్తుతం కేవలం 0.30 మీటర్లు మాత్రమే తక్కువ ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఎగువ ప్రాంతాల నుంచి వచ్చే నీటిని ఎప్పటికప్పుడు దిగువకు విడుదల చేస్తామని అధికారులు తెలిపారు. రబీ సీజన్లో జీడీపీ ఆయకట్టు రైతులకు నీటి ఇబ్బంది ఉండదని రైతులు ఆశాభావం వ్యక్తం చేశారు.